క్రికెట్లో ఒక జట్టు ఐదు సెంచరీలు చేసి ఒక బౌలర్ ఐదు వికెట్లు తీసినా ఓడిపోతే ఏం చెప్పాలి? సాధారణంగా ఇతర జట్టు మెరుగ్గా ఆడిందని అంటాం. కానీ లీడ్స్లో జరిగిన ఇండియా ఇంగ్లాండ్ తొలి టెస్టులో మరో కారణం స్పష్టం. భారత జట్టులో కొందరు అద్భుతంగా ఆడితే మరికొందరు పేలవంగా ఆడారు. ఏడుగురు ఆటగాళ్ల నీరస ప్రదర్శన భారత్ను గెలుపు నుంచి ఓటమి వైపు నడిపించింది. మొదట యశస్వి జైస్వాల్ తొలి ఇన్నింగ్స్లో నూట ఒక్క పరుగులతో భారత్కు నాలుగు వందల డెబ్బై ఒక్క స్కోరు అందించాడు. కానీ ఫీల్డింగ్లో అతని లోపాలు ఖరీదైనవి. మొదటి ఇన్నింగ్స్లో మూడు క్యాచ్లు, రెండో ఇన్నింగ్స్లో బెన్ డకెట్ క్యాచ్ జారవిడిచాడు. ఈ క్యాచ్లు మ్యాచ్ను మలుపు తిప్పాయి, ఇంగ్లాండ్కు కలిసొచ్చాయి. కరుణ్ నాయర్ ఎనిమిదేళ్ల తర్వాత టీంలోకి వచ్చి నిరాశపరిచారు. తొలి ఇన్నింగ్స్లో డకౌట్, రెండో ఇన్నింగ్స్లో ఇరవై పరుగులు మాత్రమే. భారత్ ఐదు వందల కన్నా ఎక్కువ స్కోరు ఆశిస్తున్నప్పుడు అతని వైఫల్యం జట్టును దెబ్బతీసింది. రవీంద్ర జడేజా జట్టులో ఏకైక స్పిన్ ఆల్రౌండర్. కానీ అతను రెండు రంగాల్లోనూ విఫలమయ్యాడు. బ్యాటింగ్లో పదకొండు ఇరవై ఐదు పరుగులు మాత్రమే. బౌలింగ్లో తొలి ఇన్నింగ్స్లో ఒక్క వికెట్ లేకపోగా రెండో ఇన్నింగ్స్లో బెన్ స్టోక్స్ వికెట్ మాత్రమే తీశాడు. అతని నుంచి ఆశించిన మ్యాజిక్ రాలేదు. శార్దుల్ ఠాకూర్ను నితీష్ రెడ్డి కంటే ప్రాధాన్యత ఇచ్చారు. కానీ అతను నిరాశపరిచాడు. బ్యాటింగ్లో ఒకటి నాలుగు పరుగులు మాత్రమే. బౌలింగ్లో తొలి ఇన్నింగ్స్లో ఒక్క వికెట్ లేకపోగా రెండో ఇన్నింగ్స్లో రెండు వికెట్లు తీశాడు. అంచనాలను అందుకోలేకపోయాడు. మహ్మద్ సిరాజ్ రెండో సీనియర్ పేసర్ బుమ్రాతో కలిసి బౌలింగ్ దాడిని నడిపిస్తుండనుకుంటే విఫలమయ్యాడు. తొలి ఇన్నింగ్స్లో రెండు వికెట్లు, రెండో ఇన్నింగ్స్లో ఒక్క వికెట్ లేదు. అతని బౌలింగ్లో రెండు క్యాచ్లు జారిపోవడం ఇంగ్లాండ్పై ఒత్తిడి తగ్గించింది. ప్రసిద్ధ కృష్ణ ఐదు వికెట్లు తీశారు. కానీ ఖరీదైన బౌలర్గా నిలిచాడు. తొలి ఇన్నింగ్స్లో ఇరవై ఓవర్లలో నూట ఇరవై ఎనిమిది పరుగులు, రెండో ఇన్నింగ్స్లో తొంభై కన్నా ఎక్కువ పరుగులు ఇచ్చాడు. ఇది జట్టు ఓటమిలో భాగమైంది. సాయి సుదర్శన్ తొలి టెస్టులో ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు ఫామ్ను పునరావృతం చేయలేకపోయాడు. తొలి ఇన్నింగ్స్లో డకౌట్, రెండో ఇన్నింగ్స్లో ముప్పై పరుగులు మాత్రమే. యంగ్ ప్లేయర్గా అంచనాలను అందుకోలేకపోయాడు. ఈ ఏడుగురి పేలవ ప్రదర్శన, ముఖ్యంగా తొమ్మిది క్యాచ్లు జారవిడవడం భారత్ను నూట ఎనభై ఎనిమిది ఏళ్ల టెస్టు చరిత్రలో ఐదు సెంచరీలతో ఓడిన తొలి జట్టుగా నిలిచింది. రెండో టెస్టులో ఈ లోపాలను సరిదిద్దుకొని టీమిండియా బౌన్స్ బ్యాక్ చేస్తుందని ఆశిద్దాం.